ఈరోజు విజయవాడ వెస్ట్ నియోజకవర్గం పశ్చిమ నియోజకవర్గం యాభై ఆరో డివిజన్లో వైఎస్ఆర్సిపి అసెంబ్లీ అభ్యర్థి ఆసిఫ్ గారు అట్లాగే డివిజన్ కార్పొరేటర్ గారు జాపతరావు గారు అట్లాగే మా నాయకులు కార్యకర్తలు అందరితో కలిసి ఇక్కడ యాభై ఆరో డివిజన్లో ప్రచార కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది ప్రజల నుంచి కూడా అన్వసరమైన స్పందన వస్తూ ఉంది ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గం తీసుకుంటే ఇక్కడ మైనార్టీలు బీసీలు ఎస్సీలు అలాగే బహు పేదవాళ్ళు నిరుపేదవాళ్ళు ఉండేటువంటి నియోజకవర్గం ఎప్పుడు కూడా ఈ నియోజకవర్గం మొదటి నుంచి కూడా బీసీలు కానీ మైనార్టీలు కానీ ఎమ్మెల్యేలుగా ప్రజాప్రతినిధులుగా ఉంటున్నటువంటి పరిస్థితి అందరూ కూడా గమనించారు ఇవాళ ఆసీఫ్ గారు ఈ ప్రాంతం పట్ల ఉన్నటువంటి కమిట్మెంట్ చూసి ఆసిఫ్ గారులో ఉన్నటువంటి కమిట్మెంట్ చూసి మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అసీఫ్ గారు అయితే ఇక్కడ పేదవాళ్ళకి నిరుపేద వాళ్ళకి మధ్య తరగతి వాళ్ళకి సేవ చేసుకుంటారు నిరంతరం ప్రజల్లో ఉంటాడు ప్రజల సమస్యల పట్ల అవగాహనతో ఆ సమస్యల పరిష్కారానికి మరి ప్రయత్నిస్తాడు పరిష్కరిస్తాడని చెప్పి నమ్మి జగన్మోహన్ రెడ్డి గారు మరి సామాన్యుడైనటువంటి ఒక వైసీపీ కార్యకర్తని ఇక్కడ ప్రజలకు సేవ చేయమని చెప్పి ఇక్కడ వైసీపీ అసెంబ్లీ అభ్యర్థిగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి అసిఫ్ గారిని పంపించడం జరిగింది ప్రజల నుంచి స్పందన వస్తుంది ఎందుకంటే అసిఫ్ గారు మొదటి నుంచి కూడా ప్రజా జీవితంలో మరి ఈ ప్రాంతంలో అనేక రకాలుగా సేవలు చేస్తున్నారు ఆయన గురించి అందరికీ తెలుసు ఇవాళ మనం చూస్తున్నాం ఇవాళ జనసేన తెలుగుదేశం బీజేపీ కలిసి ఆడేటువంటి నాటకాలు మనం చూసాం ఇక్కడ బీసీకి సీట్ ఇస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మరి పదేళ్ళ నుంచి కూడా ఒక బీసీ నిరుపేద బీసీని వాడుకుని ఏ రకంగా వదిలేసాడో పవన్ కళ్యాణ్ గారు మనం చూసాం ఇవాళ పోతిరి మహేష్ అనే వ్యక్తికి ఇక్కడ సీట్ ఇస్తానని చెప్పి తెలుగుదేశం పార్టీ కూడా ఇక్కడ విజయవాడ పశ్చిమ నియోజకవర్గం జనసేన అలయన్స్లో ఇచ్చామని చెప్పి వాళ్ళు ఒక మైనార్టీని మోసం చేశారు పవన్ కళ్యాణ్ గారేమో బీసీని ఇక్కడ అభ్యర్థికి ఇస్తానని చెప్పి పౌతిరి మహేష్కి ఇస్తానని చెప్పి అతను వాడుకుని ఇవాళ అతను మోసం చేసి వదిలేసిన పరిస్థితి చూసాం ఒక అపర అనేటువంటి ఒక సుజనా చౌదరిని తీసుకొచ్చి ఇక్కడ బీసీలు మైనార్టీలు నియోజకవర్గంలో ఇక్కడ అభ్యర్థిగా ఏ రకంగా నిలబెట్టారని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారిని నిన్ను పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తా ఉన్నాను నాకు తెలిసి మైనార్టీలని బీసీలని మోసం చేస్తూ ఇవాళ సుజనా చౌదరి గారికి చంద్రబాబు నాయుడు అట్లాగే పవన్ కళ్యాణ్ ఈ సీట్ని అమ్మేసుకున్నారు నిజంగా కూడా ఈ రెండు పన్నెండు సంవత్సరాలు రాజ్యసభ మెంబర్గా ఈ ప్రాంతం నుంచి మరి సుజనా చౌదరి ఎన్నికయ్యాడు హైదరాబాద్లో ఉంటున్నప్పటికీ కూడా అట్లాగే దాదాపు మూడేళ్ళు కేంద్ర మంత్రిగా చేశాడు ఈ విజయవాడకి కనీసం ఒక్క రూపాయి ప పనైనా చేసినటువంటి పరిస్థితి ఈ సుజనా చౌదరికి లేదు అంతసేపు తన సొంత వ్యాపారాలు తన సొంత వ్యవహారాలు తప్ప కేంద్రంతో లాబింగ్ చేసుకుంటూ పనులు చక్కబెట్టుకునేటువంటి పరిస్థితి తప్ప ఈ ప్రాంతానికి ఆయన కేంద్ర మంత్రిగా ఉరగబెట్టిందేమీ లేదు అట్లాగే చంద్రబాబు నాయుడు ఒక వంద కోట్లు కూడా మరి విజయవాడ నగరానికి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు అట్లాగే ఈ పశ్చిమ నియోజకవర్గం అంతకుముందు వర్షం వస్తే మీకు అందరు తెలుసు మొత్తం మునిగిపోయేది గొడవలు వేసుకుని తిరిగే పరిస్థితి ఉండేది మరి ఆ రోజు నేను ఎంపీగా మూడు రోజుల్లో కేంద్ర మంత్రిని ఒప్పించి అర్బన్ డెవలప్మెంట్ మంత్రిని నాలుగు వందల ఎనభై కోట్లు ఈ ప్రాంతాన్ని తీసుకొస్తే వాళ్ళ మంచిగా స్ట్రాంగ్ వాటర్ వరద నీటి స్థలాలన్నీ వేసుకుని ఈ ప్రాంతం వరద నీటి ముప్పించి సేవ్ చేయగలిగాం అట్లా కనకదొరగ ఫ్లేవర్ వేసుకుని అనేకం చేసాం మరి ఆ పరిస్థితిలో ఈ ప్రాంతానికి ఏ రకంగా ఉపయోగపడిన వ్యక్తిని ఒక అపర అపరకుబ్బేరుణ్ణి ఒక నిరుపేదలు నివసించేటువంటి ప్రాంతంలో మైనార్టీలు బీసీలు సీట్ అయినటువంటి ఈ ప్రాంతంలో తీసుకొచ్చి ఏ రకంగా ఇక్కడ పోటీకి పెడుతున్నారో వీళ్ళు ముగ్గురు సమాధానం చెప్పాలి పవన్ కళ్యాణ్ అట్లాగే చంద్రబాబు నాయుడు అట్లాగే బీజేపీ కూడా అట్లాగే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ బీజేపీతో పొత్తు పెట్టినాడు మళ్ళీ ఆ రోజు రాష్ట్రం కోసం పొత్తు పెట్టుకున్నానని రెండు వేల పద్నాలుగులో చెప్పాడు ఆరు వందల యాభై హామీలు ఇచ్చారు ముగ్గురు కలిసి పవన్ కళ్యాణ్ గారును చంద్రబాబు అట్లాగే బీజేపీ కలిసి ఆ తర్వాత రెండు వందల పద్దెనిమిదిలో నాతోనే అవిశ్వాసం తీర్మానం పెడించాడు ఏంటంటే రాష్ట్రానికి ఏమి ఉపయోగపడట్లేదు బీజేపీ వాళ్ళు కేంద్రం రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వట్లేదు పోలవరానికి నిధులు ఇవ్వట్లేదు అట్లాగే విభజన హామీలు చేయట్లేదు కడపకు ఉక్కు ఫ్యాక్టరీ ఇవ్వట్లేదు రైల్వే విశాఖపట్నం రైల్వే జోన్ ఇవ్వట్లేదు ఏది కూడా వీళ్ళు చేయట్లేదు అని చెప్పి ఆ రోజు నాతోనే అవిశ్వాస తీర్మానం పెడిచి మరి తన స్వార్ సొంత ప్రయోజనాల కోసం అక్కడ ఆయన ప్రధానమంత్రి అవుదామని ఇక్కడ కొడుకుని ముఖ్యమంత్రిని చేసుకుందాం అని చెప్పి చేసిన పరిస్థితి తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో జగన్ గారు ముద్దేపకే బొక్కబర్ల పడినటువంటి పరిస్థితి కూడా మీరు అందరూ గమనించారు ఆ తర్వాత ఎలక్షన్ అయిన తర్వాత నుంచి తను చేసిన తప్పుడు పనులు ఏదైతే ఉన్నాయో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు దాని నుంచి తన్ను తను కాపాడుకోవడం కోసం తన కొడుకును కాపాడుకోవడం కోసం ఇవాడు మళ్ళీ బీజేపీతో జత కడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మళ్ళీ బీజేపీతో జత కడుతున్నాడు దేని మీద హామీ ఇచ్చారు మోడీ గారు కానీ అట్లాగే బీజేపీ కానీ ఆ రోజు చేయని పనులు ఇవాళ ఏం చేస్తానాడు రాజధానికి నువ్వు అడిగినట్టు లక్ష కోట్లు ఇస్తానాడా ఈ రా ఈ రాష్ట్రానికి రాజధాని కడతానికి లేదంటే ప్రత్యేక హోదా ఇస్తానాడా లేదంటే పోలవరం నిధులు కడప ఉక్కు ఫ్యాక్టరీ కడతానాడా విశాఖపట్నం రైల్వే జోన్ ఇస్తానాడా లేకపోతే విభజన హామీలు తీరుస్తానడా ఏమీ హామీ లేకుండా ఇవాళ మళ్ళీ బీజేపీలో నీ స్వార్థ ప్రయోజనాల కోసం కలిసావు నియోజకవర్గంలో సుజనా చదువు అనే వ్యక్తికి కనీసం ఎన్ని రోడ్లు తెలియదు ఎక్కడ ఉందో ఎక్కడే ఉందో కూడా తెలియదు కాబట్టి ప్రజలు ఇక్కడ సుజనా చౌదరికి బుద్ధి చెప్పబోతున్నారు మన ఆసిఫ్ని భారీ మెజార్టీలో గెలిపిస్తారు అంటే ఎటువంటి సందేహం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా ప్రజలందరికీ నేను మనవ చేస్తున్నా వెస్ట్ విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలకి భారీ మెజార్టీతో ఆసిఫ్ గారిని గెలిపించుకోండి ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాడు మీలో మీకు సేవ చేసుకుంటాడు మీకు ప్రజాసేవకుడికి ఉంటాను కానీ పెత్తం దారి లేకుండా సుజనా చౌదరి లాగా మీరెవరో కూడా కమలం గుర్తు మీద ఓటేసి వృధా చేసుకోవద్దని విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను అభ్యర్థిస్తున్నా మనవ చేస్తున్నాను సార్ నిన్న పశ్చిమ నియోజకవర్గ కార్యాలయం వచ్చి ఆయన పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తాను కూటమి అభ్యర్థిగా నన్ను ఎంచుకున్నందుకు పశ్చిమ నియోజకవర్గం ఇక్కడ రుణం తీర్చుకుంటానని చెప్పి మాట్లాడుతున్నారు ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు రెండు సార్లు రాస్తాం అట్లాగే మూడు సంవత్సరాలు కేంద్ర మంత్రి ఆ రోజు ఏమీ చేయలేని వ్యక్తి వాళ్ళు చేస్తాడంటే మనం నమ్ముతాం ఒక అపార కుబేరుడు ప్రత్యేక విమానంలో తిరుగుతాడు మనకు అందుబాటులో ఉండడం ఈ ప్రాంత ప్రజలకి ఎవరు ఎప్పుడు కూడా ఆయన కలిసే అవకాశం దొరకదు ఓట్లు వేయించుకుంటాడు మాయమైపోతాడు ఎందుకంటే ఢిల్లీలోనూ ఎక్కడో ఆయన వ్యవహారాలు ఆయన చేసుకోవడానికి ఈ మార్గం ఎంచుకున్నాడు ఆయన ఆ సంగతి అందరికీ తెలుసు మూడు సంవత్సరాలు కేంద్ర మంత్రిగా ఉండి ఈ కనీసం ఈ వెస్ట్ నియోజకవర్గం కాదు ఈ విజయవాడ పార్లమెంట్కి కానీ ఈ రాష్ట్రానికి కానీ నీ వల్ల ఒక్క రూపాయి ఉపయోగం ఉందా ఒక రూపాయి పని రాష్ట్రాన్ని చేశావు నేను సుజనా చౌదరి గారిని డైరెక్ట్గా క్వశ్చన్ చేయాలి ఆయన కొత్తగా వస్తే లేరు నువ్వు పన్నెండు రెండు సార్లు రాజ్యసభ నెంబర్స్ చేసావు పన్నెండేళ్ళు మూడేళ్ళు కేంద్ర మంత్రి చేసావు ఒక్క నీ వల్ల ఈ రాష్ట్రానికి ఒక్క మేలు జరిగిందా అది సుజనా చౌదరి గారికి నా డైరెక్ట్ క్వశ్చన్ దానికి ఆయన సమాధానం చెప్పి ఈ నియోజకవర్గంలోకి అడుగు